Hi hello welcome back to my YouTube channel A R R News. Friends, నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా మిత్రులు ఎవరు కూడా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. At the rate Annam Mohan Kumar one two three four అని కొడితే నా యూట్యూబ్ ఛానల్ వస్తుంది. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని షేర్ కూడా చేయండి. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మరి బీసీ నేతల పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రం మొత్తం, తెలంగాణ రాష్ట్రం మొత్తం రిజర్వేషన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని దానిపై ఈరోజు బంద్కు ప్రక బంద్ను ప్రకటించడం జరిగింది. ఈ పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం కూడా వాళ్ళు మద్దతు తెలియజేస్తూ వ్యాపారవేత్తలు, మేధావులు, రాజకీయ నాయకులు, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఇక్కడ ఈరోజు బంద్కు పిలుపు పిలుపునివ్వడం జరిగింది. సంపూర్ణ మద్దతు కూడా తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి అసలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అవసరమా కాదా అని ఒకసారి మనం చూసినట్లయితే, అసలు బీసీలు నిజంగా వీళ్ళకు వీళ్ళు అన్ని రంగాలలో ఉన్నారా, అన్ని రంగాలలో అభివృద్ధి చెందిన్నారా లేదా అనేది ఒకసారి మనం చూద్దాం. వీళ్ళు ఎందుకు మరి రిజర్వేషన్లు కావాలంటున్నారు అను, మరి రిజర్వేషన్లే కాకుండా ప్రత్యామ్నాయం ఏమీ లేదా అని చూసినట్లయితే, గవర్నమెంటు ఇవాళ ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని కాకుండా ఏ గవర్నమెంట్ కూడా రిజర్వేషన్ల దాంట్లో అది కాకుండా ప్రత్యామ్నాయం ఇప్పటికి కూడా ఏ గవర్నమెంట్ కూడా మనకు చూపించింది లేదు. మరి అసలు బీసీలు ఏ రంగాలలో అభివృద్ధి చెందిండ్లు, ఏ రంగాలలో ముందంజలో ఉన్నారని ఒకసారి చూద్దాము. అసలు ఉన్నారా లేరా అనేది కూడా ఒకసారి చూద్దాం మనం ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ మనము విద్యారంగాన్ని తీసుకుంటే నారాయణ విద్యా సంస్థలు నారాయణ విద్యా సంస్థలు ఒక బలిజ కులస్తునికి చెందినటువంటిది. అదేవిధంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలేమో కమ్మ కమ్మకు చెందినటువంటి కులస్తునికి చెందినటువంటిది. అదేవిధంగా వికాస్ విద్యా సంస్థలు అది కూడా కమ్మ కులస్తునికి చెందినటువంటిది. విజ్ఞాన్ అది కూడా కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తిదే విద్యా సంస్థలు. అదేవిధంగా మల్లారెడ్డి పేర్లనే రెడ్డి ఉన్నది, అది రెడ్డి కులస్తులకు చెందినటువంటిదే. అదేవిధంగా గీతం కమ్మ, నలంద కమ్మ, గౌతమ్ కమ్మ, భాష్యం కమ్మ కులస్తులకే చెందినటువంటి విద్యా సంస్థలు. మరి ఇక్కడ మనము పేరు పొందినటువంటి విద్యా సంస్థలు ఎక్కడైనా ఎక్కడ ఎక్కడ కూడా మీరు చూసినట్లయితే పేరు పొందినటువంటి విద్యా సంస్థలలో ఒక బీసీ కులస్తుడు ఉన్నాడా లేడా అనేది మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇక్కడ బీసీ కులస్తులు రియలైజ్ కావాలి, మేధావులు బయటికి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. విద్యా సంస్థలు కూడా మనవంతుగా మేధావి వర్గం ముందడికి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఆసుపత్రులలో ఇక్కడ మెడికల్ డిపార్ట్మెంట్ దీంట్లో చూస్తే Apollo, Yashoda Care, Medicity, Usha, Mullapudi, Sigma, Image, KIMS ఇవన్నీ కూడా అగ్రకులాల వారే. మరి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ చెప్పు చేతుల్లోనే ఉన్నాయి. స్థాపించిన వ్యవస్థాపకులు కూడా వాళ్ళే. మరి ఇక్కడ డ్రగ్స్ విషయానికి ఫార్మాకి వస్తేనేమో మరి Lanco, Matrix, G V K, Andhra drugs, Wipro, హెటో Hetero drugs, Visakha Shantha Biotics అన్నీ అన్నీ కూడా ఈ విధంగా ప్రతి ఒక్క ఈ డ్రగ్స్ కూడా మెడిసిన్ కూడా అగ్రకులాల చెప్పు చేతుల్లోనే ఉన్నాయి. ఆ కులస్తులు ఆధ్వర్యంలోనే ముందడికి పోతూ ఉన్నాయి. మరి వాళ్ళ వ్యవస్థాపకులు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ చూద్దాం. ఇక్కడ Hindu, Maita, my home, Janapriya, Ramky, Mitas, Ashoka builders ఈ విధంగా అశోక్ ఏది రియల్ ఎస్టేట్ కూడా పూర్తిగా ఉన్నత వర్గాల చెప్పు చేతుల్లోనే ఉన్నాయి. మరి అవి కూడా మరి ఇక్కడ మీడియా చూద్దాం, ప్రింట్ మీడియా చూద్దాం. ప్రింట్ మీడియాలో కూడా ఈనాడు, ఆంధ్ర ఆంధ్రజ్యోతి, మన తెలంగాణ, నవ తెలంగాణ, సాక్షి ఈ విధంగా ప్రింట్ మీడియా కూడా మన తెలంగాణలో మరి అగ్రకులాల చేతుల్లోనే ఉంది. అదేవిధంగా మనం ఎలక్ట్రానిక్ మీడియా చూస్తే T V nine, Sakshi, A B N, E T V ఇలా మన దేశం మొత్తంలో తొమ్మిది వందల యాభై ఐదు టీవీ ఛానల్స్ ఉంటే ఇంత మాస్ మీడియా ప్రపంచంలోనే మరెక్కడా లేదు. ఇన్ని ఉన్నా కూడా ఇవన్నీ కూడా అగ్రకుల అగ్రకులాల చేతుల్లోనే ఈ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ఇవన్నీ కూడా అగ్రకులాల వారి చేతుల్లోనే, వారి చెప్పు చేతుల్లోనే ఉన్నాయని చెప్పి ఇక్కడ బహుజన బిడ్డలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ మరి వీటన్నిటికీ గల కారణం ఏంటి? మరి మనకేమో లోన్స్ ఇస్తే సబ్సిడీ అంటారు. అదేవిధంగా పరిశ్రమలు పెట్టుకోవడానికి ఈ బడాబాబులకు, ఓసీ కులాలకు, రెడ్లకు, కమ్మలకు వీళ్ళకి ఇస్తేనేమో సబ్సిడీ అని అంటారు, ఇన్సెంటివ్స్ అని అంట అంటారు. మరి ఈ విధమైనటువంటి ధోరణితో వాళ్లకు కోట్లలో వాళ్లకు ఈ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా వీటన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే మన బీసీ కులాలు ఎవరు కూడా ఇప్పటి వరకు పొలిటికల్గా పొలిటికల్గా పదవులలో ఏ ఒక్కరు కూడా అసెంబ్లీలలో లేరు, చట్టసభలలో లేరు అని చెప్పి గమనించాలి. ఎప్పుడైతే మనం చట్టసభలలో ఉంటామో నా కులానికి ఏమి ఇస్తున్నావు, మా కులాలకి ఏమి ఇస్తున్నావు, మా బీసీ వర్గాలకు ఏమి ఇస్తున్నారు, ఎస్సీ వర్గాలకు ఏమి ఇస్తున్నారు, ఎస్టీ వర్గాలకు ఏమి ఇస్తున్నారు, మైనార్టీ వాళ్ళ వర్గాలకు ఏం కావాలని చెప్పి మనము ముందడికి పోతూ ఉంటాం. ఒక ఎజెండా పెట్టుకొని చట్టసభలలో మనవాడు ఉంటే ప్రశ్నిస్తారు. కాబట్టి మనం ఇప్పటికైనా కానీ మేధావి వర్గాలు కూడా బయటకు వచ్చి ప్రజలలోకి తీసుకురావాలి ఈ వేరియేషన్ను. మరి ఇప్పటికి కూడా రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం ఎవరి చెప్పు చేతుల్లో ఉంటుంది, మనం ఎందుకు అన్యాయం కాబడుతున్నామని చెప్పి మీరు అందరూ ఆలోచించాలి. ఇక్కడ ఏ విద్యా సంస్థ, ఏ రంగం ఏది చూసినా కానీ ప్రతి రంగం కూడా అగ్రకులాల చేతిలోనే ఉందని చెప్పి ఈ బీసీ కులాలు, మరీ బీసీ కులాలు ఖచ్చితంగా గమనించాలి. ఇప్పటికైనా సిగ్గు తీసుకొచ్చు సిగ్గు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. మేధావి వర్గాలు కూడా ఆలోచించి ప్రతి రంగంలో ఎదగడానికి ప్రభుత్వాన్ని ప్రభుత్వాలపైన ప్రెషర్ తీసుకొచ్చి ప్రెషర్ బిల్డప్ చేసి ఖచ్చితంగా మన న్యాయం, మనకున్నటువంటి ఈ ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ అయినా కానీ మనకున్నటువంటి ఈ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లను కూడా మనకు పూర్తి మొత్తంలో ఎక్కడ కూడా ఏ రంగంలో ఇంప్లిమెంటేషన్ జరగట్లేదు. పన్నెండు శాతానికి మించి ఎక్కడ కూడా ఏ రంగంలో కూడా ఇంప్లిమెంటేషన్ అనేది మనం యూజ్ చేసుకోవట్లేదు. పన్నెండు శాతానికి మించి మనం యూటిలైజ్ చేసుకోవట్లేదు. గవర్నమెంట్ కూడా అంతే నిర్లక్ష్య ధోరణి ధోరణితో పోతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం మన రిజర్వేషన్లను కాపాడుకుంటూ చట్టసభలలో ఇప్పటికైనా అడుగు పెట్టాలని చెప్పి ఈ సంద ఈ సందర్భంగా నేను బీసీ మేధావి వర్గాలను ఇవాళ బంద్ ప్రకటించడమే కాదు, బంద్ ప్రకటించిన తన తదనంతరం కూడా ఖచ్చితంగా ఫ్యూచర్లో ఏం చేయాలి, ఏ రంగంలో కూడా మనకంటూ ఒక ప్రత్యేకత ఉండే విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి, మరీ ముఖ్యంగా పాలిటిక్స్లలో బీసీ వర్గాలు చాలా తక్కువ ఉన్నాయి. మరీ ముఖ్యంగా మా నాయ బ్రాహ్మణ సంఘంలో అయితే మా నాయ బ్రాహ్మణ కులస్తులు కనీసం మండల స్థాయి నుంచి జిల్లా స్థాయిలలో కూడా ఒక పొలిటికల్లో కూడా ఎక్కడ కూడా లేరు. చట్టసభలలో ఇంకా అగమ్య గోచరం మా పరిస్థితి అయితే. మరి కాబట్టి ఇప్పటికీ కూడా బీసీ కులాలందరూ కలిసి మన మేమెంతో మాకంత అన్న విధంగా చట్టసభలలో మనకంటూ మన వాళ్ళను కూర్చోబెట్టాలని చెప్పి నేను కోరుతున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి. అదేవిధంగా ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. At the rate Annam Mohan Kumar one two three four అని కొడితే నా యూట్యూబ్ ఛానల్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ మరొక వీడియోతో త్వరలోనే మీ ముందుకు రావడం జరుగుతుంది. Until then bye friends, thank you.